Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితముగా ఉండును అని ఇక్కడ రాయబడి ఉన్నది. నిజమే కదా? యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు అందులో ప్రవేశించి సురక్షితంగా ఉంటాడు. నీతి కలిగిన వాడు దేవుడిని వెతుకుతాడు, యథార్థంగా ఉన్నవాడు దేవుడిని ఆశ్రయిస్తాడు. దేవుని భయము భక్తి కలిగిన వారు దేవునిని వెతుకుతారు, వారు సురక్షితంగా ఉంటారు. వారు వ్యాధి కలిగిన, వారికి ఇబ్బంది అయినా, ఏ శ్రమలు ఎదురైనప్పటికీ కూడా వారు సురక్షితంగా క్షేమకరంగా నిలబడి ఉన్నారు అంటే బలమైన దుర్గము యొక్క నీడలో పరిగెత్తి వారు ఉన్నారు గనుక, నిలిచి ఉన్న ఆ దుర్గము లోపలికి వారు వెళ్ళి ఉన్నారు గనుక ఆ దుర్గము వారిని రక్షిస్తుంది. దేవునిలో నువ్వు ఉంటే తప్పక దేవుడు నిన్ను రక్షిస్తాడు. దేవుని యొక్క కృప నిన్ను ఆదరిస్తుంది. దేవుని యొక్క మహిమ నిన్ను ఆదరిస్తుంది. దేవునిలో ఉండకుండా, బలమైనటువంటి దుర్గము నీడలో నువ్వు ఉండకుండా, ఈ లోకంలో తాత్కాలికమైనటువంటి మరి నీడికి నువ్వు గనుక వెళ్ళినట్లయితే నిశ్చయముగా ఆ నీడలన్నీ ఒకరోజు కూలిపోయే రోజులు కలదు. ఆ నీడ ఒకరోజు కాలిపోయే రోజులు కలదు. ఆ నీడ ఒకరోజు గతించిపోయేదిగా ఉంటున్నాయి గనుక గమనించి బలమైనటువంటి యెహోవా నామం బలమైన దుర్గము, ఆ దుర్గములోకి నువ్వు ప్రవేశించుటకు నిన్ను నీవు సిద్ధపరచుకుంటావా? ప్రార్థన చేస్తావా? నీ తప్పుని, చేయుచున్న తప్పుని గమనించి దేవుడిని ఆశ్రయిస్తావా? యెహోవా నామం బలమైన దుర్గము నీడలోకి వచ్చుదవా? ఒకసారి ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకొని ఈ ఉదయకాల సమయం మందు ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ ఘనమగు నామమునకై స్తోత్రాలు అర్పించుచున్నాను. ఈ ఉదయకాల సమయం మందు మీరు మాతో మాట్లాడారు. యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోకి ప్రవేశించి సురక్షితంగా ఉంటాడని. దేవా, ఇన్ని రోజులు లోకంలో మేము అయ్యా మేము పరిగెత్తాం, ఇప్పుడు గ్రహించాం. ఇదిగో దుర్గమైనటువంటి నీలో ప్రవేశించటానికి మేము పరుగు పరుగున నీ వాక్యాన్ని విని ఉన్నాం, నీ మందిరాన్ని చేరి ఉన్నాం, వాక్యాన్ని చేతబట్టి చదువుటకు కూర్చొని ఉన్నాం. నా దేవాతి దేవుడు మమ్మల్ని ధైర్యపరచండి. మా యొక్క ప్రభ తండ్రి అయా కార్యములను సఫలము చేయండి. నీలో ఉండి ప్రభ సురక్షితంగా ఉండే కృపను దయచేయండి అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి, కృప చూపించండి, దీవించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. Amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.